దేవుడు మన పట్ల చూపించేటువంటి ఆ మహాకృప ఏంటిదంటే, ఆయన కుమారుడైన యేసు క్రీస్తుని ఈ లోకంలో పంపించడం ద్వారా మనం అందరం ఏమయ్యామంట? దత్తపుత్రులమైన దత్తత తీసుకున్నాడు. తీసుకోవడం అంటే ఉట్టిగానే కాదండి, మళ్ళీ ఏం చేశాడు? తన ఆత్మను నింపాడు. గలతీయులకు చదువుతాం కదా, ఏమని మళ్ళీ చదవండి అది నాలుగు నాలుగు నుంచి నాలుగు నాలుగు
ఆయన స్త్రీ
ఆరు నుంచి ఆరు నుంచి చదవమా.
మరియు మీరు కుమారులై ఉన్నందున
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను.
నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను.
కాబట్టి దాసుడవు కాదు, కుమారుడవే.
నీవిక
చూసారండి, ఏ ఆత్మ పంపాడు మనలోనికి? తన ఆత్మను పంపాడు మనలోనికి. ఈ ఆత్మ మనలో ఉంది కాబట్టి మనం ఏం చేయగలుగుతున్నాం? ఈ దినమున తండ్రి నాయనా అని పిలుస్తున్నాం. ఇప్పుడు మన స్థానం ఎక్కడా? స్థానం ఎక్కడండి? ఎక్కడ? ఆవరణం బయట కాదు, ఎక్కడ? తండ్రి సన్నిధి. మనం దీని గురించి చెప్పుకున్నాం కదండి. ఎక్కడ తీసుకొచ్చాడు? తండ్రి ఇంటికి తీసుకొచ్చాడు. ఆయన ఇంటిలో ఉన్నాం మనం అందరం. సంఘం అంటే ఏంటిది? ఆయన ఇల్లు అంటే పరిశుద్ధ స్థలంలో ఉన్నాము. మమ్మల్ని అర్థమవుతుందండి? ఇప్పుడు మనం గేటు బయట కాదు ఉండేది. దీనికి ముందు ప్రత్యక్ష గుడారం ఉండే కదా, ఇక్కడ గేటు బయట కాదు ఉండేది. ఎక్కడ తీసుకొచ్చాడు మనల్ని? పరిశుద్ధ స్థలానికి. ఇంకా లోతుకి ఎలా అంటే మనం బల్ల తీసుకుంటున్నాం కదా, ఏంటది? భోజనపు బల్ల. దాని పేరేముంది? ప్రభురాత్రి భోజనం అని. తర్వాత ఇంకొక మాట ఏముంది? భోజన బల్ల అని ఎందుకు ఉంది కదా. ఎవరి దగ్గరికి భోజనం చేస్తున్నాం? ఎవరితో కలిసి? తండ్రితో కలిసి భోజనం చేసేటువంటి అనుభవం. తండ్రితో కలిసి భోజనం చేస్తున్నప్పుడల్లా ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము? యేసయ్యని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకు, ఎందుకంటే నీ కుమారుడు మరణించడం ద్వారానే మేమందరం ఇక్కడికి నీ దగ్గరికి చేరి ఉన్నాము. ఇప్పుడు తండ్రితో మనకేముంది? డైరెక్ట్ కనెక్షన్ ఉంది.
ఎవరి ద్వారా కలిగింది? యేసయ్య ద్వారా కలిగింది. దేవుడు అయి ఉండి, యేసు ప్రభు దేవుడై ఉండి తను తాను తగ్గించుకొని దరిద్రుడై ఈ లోకం ముప్పై మూడు సంవత్సరాలు జీవించి ఏం చేశాడు? ఆ కల్వారి శిలువలో మరణించడం ద్వారా, అనగా ఒకప్పుడు మనం అందరం పాపమునకు దాసులమైన మనల్ని ఏం చేశాడు? ఆయన దాసుడై మనల్ని ఏం చేశాడు? దాసుని మనల్ని ఏం చేశాడు? విడుదల చేసి, అర్థమైందా? మనలో ఒక నూతన జన్మ ఆయన వాక్యము ద్వారా నూతన జన్మ అను అనుగ్రహించి ఏం చేశాడు? మనందరినీ ఆయన కుమారులుగా ఉండటం కొరకు, కుమారులుగా తండ్రి అని పిలిచి హక్కు తన పరిశుద్ధాత్మ ఇచ్చి ఏం చేశాడు? మనల్ని నింపాడు. దేవుని వాక్యం మన ద్వారా జన్మింపజేశాడు. ఈ వాక్యం దాన్ని నూతన జన్మ, లేకుంటే అంతరంగ పురుషుడు, నూతన పురుషుడు. ఈ నూతన పురుషుడు యొక్క స్వభావం ఏంటి తెలుసా? పూర్తిగా దైవ స్వభావము.